Welcome to our channel. నేను మీ సౌమ్య. అక్కడ కరెంటు లేదు, కానీ గ్రామస్తుల ఆలోచనలో చైతన్య కాంతి ఉంటుంది. టీవీలు, సెల్ ఫోన్లు లేవు, కానీ బాహ్య ప్రపంచాన్ని ఆధ్యాత్మిక చింతనతో చూస్తాము అంటున్నారు. ఆధునిక హంగులు, ఆర్భాటాలు ఏవి ఉండవు, కానీ ప్రకృతి ఒడిలో హాయిగా జీవితాన్ని కొనసాగిస్తామంటున్నారు. ఎంత సంపాదించినా అదేది జీవితానికి సంతృప్తినివ్వదు అంటున్నారు. అది జీవిత పరమార్థం కాదని గ్రహించే సనాతన ధార్మిక జీవన విధానాన్ని వెతుకుతూ ఇక్కడ జీవిస్తున్నాము అంటున్నారు. అదే కూర్మ గ్రామం యొక్క ప్రజలు. కూర్మ గ్రామం శ్రీకాకుళం జిల్లా అంతకాపల్లి అడవుల్లో ఉంటుంది. ఇక్కడ జీవన విధానం ఇప్పుడు ఉండేటటువంటి ఆధునిక ప్రపంచానికి పూర్తి భిన్నంగా ఉంటుంది. అంతేకాదు, ఆ పరమాత్మను చేరుకోవాలి అంటే ఇదేనా సరైన మార్గం అని కూడా అంటున్నారు. భక్తికి మరో పేరుగా ఉంటున్నటువంటి కూర్మ గ్రామంలో ఈ రోజు మనం ఉన్నాము. అసలు ఇక్కడ జీవన విధానం ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా వీళ్ళు ఆనాటి మానవులు జీవించే సనాతన ధార్మిక విధానాలను ఆచరిస్తున్నారు, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రతిరోజు కూడా వీళ్ళ దినచర్య హరినామ సంకీర్తనతో మొదలవుతుంది అంటున్నారు. ఈ రోజు మనం హరినామ సంకీర్తనతోనే ఈ వీడియోని కూడా ప్రారంభిద్దాం. వచ్చాయి. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సర్వం శ్రీ హరినామ సంకీర్తనం. మనం ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు మాత్రమే శ్రీ హరినామ స్మరణ చేస్తాం. కానీ కూర్మ గ్రామంలో మాత్రం వాళ్ళు లేచింది మొదలు మళ్ళీ పడుకునేంత వరకు ఏ పని చేసినా ఏం చేసినా సర్వం శ్రీ హరినామ స్మరణే వాళ్ళ మదిలో మెదులుతుంది అంటున్నారు. అంతేకాదు, ఏది ఇవ్వలేనంత సంతృప్తి ఈ హరినామ స్మరణ ఇస్తుంది అంటున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వారితో మాట్లాడదాం. వాళ్ళ దైనందిక జీవితం మొదలవ్వడమే ఈ హరినామ సంకీర్తనతో మొదలవుతుంది అంటున్నారు. పొద్దున్న ఏవుకున్న 4 గంటలకి లేచిన తర్వాత ఆ 4 గంటల నుంచి కూడా వీళ్ళు హరినామ స్మరణ చేస్తూనే వాళ్ళ దైనందిక జీవితాన్ని ప్రారంభిస్తాము అంటున్నారు. ఇంకొకసారి వారితో మాట్లాడదాం. హరే కృష్ణ.
హరే కృష్ణ.
ఇంత అంటే చిన్న పిల్లలు కూడాను అంత పొద్దున్నే లేచి హరినామ స్మరణతోనే మీ జీవనం మొదలవుతుంది అంటున్నారు. అసలు ఈ హరినామ స్మరణ సంకీర్తనలో ఉండేటటువంటి గొప్పతనం ఏంటి?
భగవంతుడికి భగవంతుడి యొక్క నామంకి తేడా ఏమీ లేదు. సో భగవంతుడికి ఉన్న శక్తులు అన్నీ కూడా ఆయన పేర్లో కూడా ఉన్నాయి. సో కృష్ణుడికి ఆయన కృష్ణనామంకి ఏమీ తేడా లేదు. అందుకే ఎప్పుడైతే మనం భగవంతుడి యొక్క నామం జపం చేస్తాం, భగవంతుడి యొక్క నామ స్మరణం చేస్తామో, అప్పుడు మనం స్వయంగా భగవంతుడి యొక్క సాంగత్యంలో మనం ఉంటున్నాం. సో భగవంతుడి యొక్క సాంగత్యం అంటే అన్నిటికన్నా ఆనందమైన విషయం. సో అందుకే ఆ హరినామ సంకీర్తనం ద్వారా మనకి నిజమైన ఆనందం మనం అనుభవిస్తాము. సో అందుకే లేచినప్పటి నుంచి మనం నిద్రపోయే వరకు హరినామ సంకీర్తన చేస్తూనే ఉంటాం. ప్రతి నిమిషం, ప్రతి క్షణం మనం ఈ హరినామ సంకీర్తన చేయడం వల్ల ఎంతో రుచికరంగా ఉంటుంది, ఎంతో ఆనందంగా ఉంటుంది.
మన మదిని మనం అధీనంలో ఉంచుకోవడానికి ఉపయోగపడుతుంది.
అవును, అంటే మన లోపల ఉన్న ఏదో ఎన్నో అనర్థాలు ఉన్నాయి. కామం, క్రోధం, లోభం, మోహం, మత్సర్య, ఇవన్నీ కూడా భగవంతుడి యొక్క నామ స్మరణం ద్వారా ఇవన్నీ కూడా నశించిపోతాయి అన్నమాట. ఎందుకంటే భగవంతుడి యొక్క నామం అన్నిటికన్నా పవిత్రమైనది. సో ఆ భగవంతుడి యొక్క నామం, పవిత్రమైన నామం స్మరణం వల్ల మన లోపల ఉన్న అన్ని కల్మషాలు ఇవన్నీ కూడా పోతాయి అన్నమాట. సో అందుకే ఈ కలియుగంలో అన్నిటికన్నా ముఖ్యమైన మార్గం భగవంతుని తెలుసుకోవడానికి ఏంటంటే ఈ హరినామ సంకీర్తనం. హరే నామ హరే నామ హరే నామ ఇవ కేవలం కలో నాస్తివ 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 గతిరన్యత. సో ఈ హరినామం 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 ఒకటే మార్గం, వేరే మార్గం లేదు లేదు లేదని కలి సంతరణ ఉపనిషత్తు చెప్తుంది అనమాట.
దాన్ని మీరు కూడా పాటిస్తారు.
మేము పాటిస్తున్నామండి. అవును.
చూసారు కదా, హరినామ సంకీర్తన తప్ప ఇంకేదీ లేదు అంటున్నారు. అంతేకాదు, మనలోని ఉండేటటువంటి భావాలను మనం కంట్రోల్ చేసుకోవాలి అంటే ఈ హరినామ స్మరణ అనేది చాలా ఉపయోగపడుతుంది, అవసరం ఇప్పుడు ఉండేటటువంటి రోజుల్లో అని కూడా చెప్తున్నారు. సో ప్రస్తుతం వీళ్ళ దైనందిక జీవితం మాత్రం ఈ చర్యతో ప్రారంభమవుతుందని చెప్పుకోవచ్చు. ఇంకా వీళ్ళకి సంబంధించినటువంటి వివరాలన్నీ, అసలు ఏ విధంగా జీవనాన్ని కొనసాగిస్తారు, పిల్లలకి సంబంధించినటువంటి చదువుల విషయంలో కానీ, వీళ్ళు పడుకునేంత వరకు వీళ్ళకి కావాల్సినటువంటి ప్రతిదీ వీళ్ళే సమకూర్చుకుంటాము అంటున్నారు. కాబట్టి వీళ్ళకి సంబంధించినటువంటి అంత జీవన విధానాన్ని కూడా ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే. ప్రస్తుతం మనం కూర్మ గ్రామానికి సంబంధించినటువంటి వంటశాలలో ఉన్నాము. వంటశాల కూడా చూడొచ్చు. అప్పట్లో పూర్వం మన పెద్దవాళ్ళు ఏ విధంగా అయితే వంటశాలలు మనం చూసేవారు, ఏ విధమైనటువంటి విధానాల్లో వంటలు వండేవారు, ఇప్పుడు వీళ్ళు కూడా అవే విధానాన్ని అవలంబిస్తామని చెప్తున్నారు. ఇక్కడ దాదాపు మనకు తెలుసు, అప్పుడు ఉండేటటువంటి సనాతన ధర్మాన్ని పాటిస్తున్నారు కాబట్టి ఇక్కడ బ్రహ్మచారులు కూడా ఉంటారు, అదేవిధంగా కుటుంబాలతో జీవించే వారు కూడా ఉన్నారు. ఈ బ్రహ్మచారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ వంటశాలలోనే వంటలు వండుతారు అని చెప్తున్నారు. అయితే చూడొచ్చు, ఇక్కడ ఉండేటటువంటి పాత్రలు కూడా పంచలోహాలతో ఉండేటటువంటి పాత్రలు అన్నమాట. ఇంత పెద్ద పెద్ద పాత్రల్ని అప్పట్లో మనం చూసేవాళ్ళం. దీని మీద వండాలి అన్నా, దీనిని అగ్గి వెలిగించాలి అన్నా కూడా అత్యంత కష్టం అని చెప్తున్నారు. కానీ ఇప్పటికీ కూడా వీళ్ళు ఇదే బాండీల్లో ఇంత పెద్ద పెద్ద దీంట్లోనే వంటల్ని వండి వడ్డిస్తాము అని చెప్తున్నారు. పంచలోహాల్లో తినడం వల్ల కూడా చాలా ఆరోగ్య లాభాలు ఉంటాయి. అంతేకాదు, సనాతన ధర్మంలో ఇలాంటి ఆచారాలనే పాటించారు కాబట్టి ఇప్పుడు కూడా వాళ్ళు ఇవే జీవిత విధానాన్ని అవలంబిస్తున్నాము అంటున్నారు. అండ్ ఇక్కడ ఉండేటటువంటి ప్రతిదీ కూడా ఒక ప్రత్యేకమైన మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనతో ఉన్నారు, వంట వండుతున్నారు. ఒకసారి ఆయనతో కూడా మాట్లాడదాం. హరే కృష్ణ.
హరికృష్ణ, చెప్పండి, ఇక్కడ ఉండేటటువంటి వంటశాల కూడా అప్పుడు ఏవైతే జీవన విధానాలను మనం అవలంబించే వాళ్ళము అదే విధంగా ఉంది. అంటే ఇప్పుడు ఉండేటటువంటి బాహ్య ప్రపంచానికి పూర్తి భిన్నంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఉండేటటువంటి వంట విధానం ఏ విధంగా ఉంటుంది?
ఇక్కడ ఉండేటువంటి వంట విధానం, ఇక్కడ మేము పూర్వం ఏ విధంగా అయితే మన పెద్ద పెద్ద మందిరాల్లో, కేరళలో తిరువనంతపురం, ఇంకా చాలా మందిరాల్లో ఇదే పాత్రల్లో పంచలోహ పాత్రల్లోనే వండేదంట. ఇంకా అదే విధంగా మేము కూడా వండుతాం. ఇంకా ఇక్కడ ఏది వండినా భగవంతునికి అర్పిస్తాం. ఏది వండేసి ఫస్ట్ భగవంతునికి అర్పించేసిన తర్వాత అప్పుడు మేము ప్రసాదంగా స్వీకరిస్తాం. ఇంకా బయట అందరూ ఎప్పుడు ఆనందం కోసం వెతుకుతూ ఉంటారు. కానీ వాళ్ళకి ఎక్కడ ఆనందం దొరుకుతుందని వాళ్ళకి తెలియదు. ఈరోజు ఫస్ట్ ఒక దాని మీద సినిమా చూస్తే ఆనందం వస్తుంది అని అనుకుంటారు. సినిమా చూసారు తర్వాత అది కూడా ఆనందం లేదని మళ్ళీ వేరే దగ్గరికి వెళ్తారు, మళ్ళీ వేరే దగ్గర. కానీ ఇక్కడ సంపూర్ణంగా ఆనందాన్ని పొందొచ్చు. బయట ఏది ప్రయత్నించినా సంపూర్ణం ఎక్కడ ఆనందం దొరకదు. ఒకరోజు ఒకటి పొందుతారు, మళ్ళీ తర్వాత ఇంకా ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో కావాలని అనుకుంటారు. కానీ ఇవి కృష్ణ భక్తిలో పూర్తి ఆనందం లభిస్తుంది. హరే కృష్ణ.
చూస్తున్నారు కదా, ఇక్కడ పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ వరకు ఎవరితో మాట్లాడినా, ఎవరిని పలకరించినా సరే అంటే ఒక సంపూర్ణమైన వ్యక్తులతో మాట్లాడుతున్నాం అనేటువంటి ఒక భావన వస్తుంది. నిజంగానే చిన్న వయసులోనే అన్ని కూడా జీవిత పరమార్థం అంతా కూడా గ్రహించిన వ్యక్తుల్లాగా మీరు మాట్లాడే విధానం నిజంగా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అలాగే ఇంకొంతమంది ఉన్నారు మనతో పాటు, వారితో కూడా మాట్లాడదాం. హరే కృష్ణ. అసలు ఇక్కడ ప్రతిదీ కూడా ఒక ప్రత్యేకం కాబట్టి ఇక్కడ ఉండేటటువంటి ఆ జీవన విధానంలో మీ యొక్క ఆహార శైలి ఏ విధంగా ఉంటుంది?
సో ఇక్కడ ఫుడ్ హ్యాబిట్స్ ఎవ్రీడే ప్రతిరోజు 3 పూటలు మేము తింటాము యూజువల్. మందిర కార్యక్రమం ఉదయం ఉంటుంది. అది అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అంటే ఉదయం ఫలాహారం, మామూలుగా సింగిల్ కిచిడి లేకుంటే ఇక్కడ పండించిన బియ్యము, పప్పులు దాంతోనే తయారు చేస్తాము. ఆ తర్వాత మధ్యాహ్నం అన్నం, పప్పు, కూర, మజ్జిగ ఇవన్నీ ఉంటాయి. సాయంత్రం మళ్ళీ ఒక సింగిల్ ఐటమ్ ఉంటుంది. సో ఇది డైలీ రొటీన్. ఫెస్టివల్స్ నెలకు ఒకసారి 2 సార్లు అవుతూ ఉంటాయి అన్నమాట. అప్పుడు నెలకు ఒకసారి ఫీస్ట్ అవుతుంది పండుగ. ఇప్పుడు వచ్చేది కృష్ణాష్టమి. ఆ విధంగా నెలకు ఒకసారి ఏదో ఒక ఫెస్టివల్ ఉంటుంది అన్నమాట. సో ఈ విధంగా నెలకు ఒకసారి ఫీస్ట్ ఉంటుంది అందరికి.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం మనం?
మేము వ్యవసాయంకి వెళ్తున్నాం.
ప్రతిరోజు వ్యవసాయం పనుల్లో పాలు పంచుకుంటారు?
అవును, కొంచెం.
ఎంత టైంకి వెళ్తారు?
మేము పొద్దున ఆరతి అయిపోయిన తర్వాత మేము వెళ్తాం. తర్వాత మళ్ళీ ప్రశాంత్ తీసుకోవడానికి వస్తాం. తర్వాత మళ్ళీ వెళ్తాం. తర్వాత గురుకులానికి వస్తాం.
చదువుకుంటారా మీరు?
ఇక్కడ చదువుకుంటాం. ఇక్కడ చదువు
ఏం నేర్పిస్తారు గురుకులంలో మీకు?
మాకు సంస్కృతం నేర్పిస్తాం. సంస్కృతం, తెలుగు, హిందీ, మ్యాథ్స్, ఇంగ్లీష్.
సో చూస్తున్నారు కదా, ఇక్కడ పిల్లలతో పాటు మనం కూడా వ్యవసాయం చేయడానికి వెళ్తున్నాం అనమాట. వాళ్ళు ఎలా అసలు పొలంలో పనిచేస్తారు ఇవన్నీ చూద్దాము. అండ్ చూసారు కదా, ఇంత చిన్న కన్నయ్య దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు ఆ వ్యవసాయ పనుల నుంచి గురుకులం వరకు ప్రతిదీ చేస్తారంట. నిజంగానే ఇప్పుడు ఉండేటటువంటి పిల్లలకి వీళ్ళు చాలా వరకు చాలా ఆదర్శంగా నిలుస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇంట్లో చిన్న పని చెప్తేనే విసిగిపోయే పిల్లల్ని చూసాము, కానీ వీళ్ళు ఇక్కడ పెరుగుతున్నటువంటి జీవన విధానంలో ఇవన్నీ కూడా వాళ్ళకి జీవితంలో భాగంగా వచ్చాయని చెప్తున్నారు. ఇప్పుడు చూడండి, కన్నయ్య వ్యవసాయంకి వెళ్దామా? <laughs> ఎంత క్యూట్ గా ఉన్నాడు కదా, ఎంత క్యూట్ గా చూస్తున్నాడు కన్నయ్య. సో ఒకసారి వీటితో పాటు మనం కూడా వ్యవసాయం వరకు వెళ్ళొద్దాం. సనాతన ధర్మంలో వ్యవసాయం కూడా ఒక భాగం కాబట్టి వీళ్ళు చిన్నప్పటి నుంచి ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళకి ఆధ్యాత్మిక చింతనతో పాటు వ్యవసాయ పనులు కూడా నేర్పిస్తూ ఉంటాం అంటున్నారు. అంతేకాదు పిల్లలు కూడా ఇక్కడ చాలా వరకు వ్యవసాయం చాలా ఇష్టంగా చేస్తారు అంటున్నారు. హరే కృష్ణ.
హరే కృష్ణ.
సాధారణంగా చిన్న పిల్లల్ని గురుకులాల వరకు చూసాము, కానీ ఇంత చిన్న పిల్లల్ని కూడా ఇక్కడికి వ్యవసాయ క్షేత్రానికి తీసుకొచ్చి పొలం పనులు కూడా చేపిస్తున్నారు. వీళ్ళకి ఇది ఎలా అభ్యాసం అవుతుంది?
మామూలుగా వీళ్ళకి చిన్నప్పటి నుంచి వ్యవసాయం నేర్పించడం వల్ల ఒకవేళ పెద్ద అయినా కూడా వీళ్ళు వ్యవసాయం చేసుకుంటూ వాళ్ళ ఆహారం వాళ్ళే పండించుకుంటూ సరళంగా జీవిస్తారు. బయట బయట సమాజం చూసామంటే వాళ్ళకి జాబులు లేకపోతే ఎలాగెలాగో తిరుగుతారు, తర్వాత కష్టమైపోతుంది. కానీ వీళ్ళు ఇక్కడ విద్యతో పాటు వ్యవసాయం కూడా నేర్చుకుంటే ఒకవేళ విద్య అభ్యాసం కాకపోయినా వ్యవసాయం అభ్యాసం అవుతూ వాళ్ళు ముందు సాగొచ్చు ఆధ్యాత్మికంగా.
రైట్. ఇక్కడ తినే ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు స్వయంగా పండించుకుంటారని కూడా చెప్పారు.
ఉమ్,
సో దానికోసం కూడా ఇది ఉపయోగపడుతుంది.
అవునండి.
ఓకే, చూస్తున్నారు కదా, ఇప్పుడే పిల్లలతో కూడా మనం మాట్లాడాము. వాళ్ళు ఈ పనిని కూడా చాలా ఆనందంగా చేస్తాము అంటున్నారు. అంతేకాదు సనాతన ధర్మం తెలియాలి, కష్టం విలువ కూడా తెలియాలి అంటే పిల్లలు క్రమశిక్షణగా ఉండాలంటే ప్రతి పని కూడా ఆ బాధ్యతతో ఉండాలి. కాబట్టి చిన్నప్పటి నుంచి వీళ్ళకి వ్యవసాయ పనుల్లో కూడా క్రమశిక్షణ ఇస్తాము అని చెప్తున్నారు. దీంతో పాటు ఒకవైపు గురుకులంలో, ఇంకొక వైపు పనులు, ఇవన్నీ కూడా సమతుల్యంలో నేర్పించడం వలన వీళ్ళ ఆలోచనలన్నీ కూడా కంట్రోల్ అవుతాయి. సనాతన ధర్మంలో ఆర్థిక ఎక్కువ దృష్టిని కేంద్రీకరించడానికి ఉపయోగపడతాయి అని చెప్తున్నారు. అంతేకాదు సనాతన ధర్మంలో మనందరికీ తెలుసు వ్యవసాయం కూడా ప్రధాన భాగం కాబట్టి వాటిని కూడా వీళ్ళకి నేర్పించాలనే ఉద్దేశంతోనే వీళ్ళందరూ కూడా చేస్తున్నాం అంటున్నారు. కూర్మ గ్రామంలో మాత్రం వ్యవసాయం కూడా ఇంకొక ప్రత్యేకమైనటువంటి విషయంగా చెప్పుకోవచ్చు.
హరే కృష్ణ. చెప్పండి, చాలా వరకు ఇక్కడ ఉన్న పిల్లల్ని చూస్తే సినిమాలు తెలియవు, బయట ప్రపంచం ఏది తెలియదు అంటారు. బట్ చక్కగా ఆడుకుంటాము, మాకు చాలా బాగుంది ఇక్కడ అని చెప్తున్నారు. అసలు మీరేం చెప్తారు? అంటే వీళ్ళకి ఫ్రీడమ్ ఉందా ఇక్కడ?
ఓకే. ఫ్రీడమ్ విషయానికొస్తే ఏం హ్యాపీగా ఉన్నారా? అసలు యాక్చువల్లీ ఈ అబ్బాయి అల్లరి చేసినంత నాకు తెలిసి ఎవరు కూడా అల్లరి చేయరండి. ఇట్లా ఎక్కడ తిడతామని భయపడతాడనమాట. యాక్చువల్‌గా ఇక్కడ పిల్లలు చూడండి, ఉదయం లేసినప్పటి నుంచి వీళ్ళకి మొత్తం ఫ్రీడమ్ ఉంటుందన్నమాట. ఉదయం మార్నింగ్ ఒకటి మంగళారతి అటెండ్ అవుతారా? తర్వాత గురుకులం స్టడీస్ ఉంటాయి. ఆ స్టడీస్ కూడా మొత్తం పాడిపియడము, డ్రామాస్ వేయడం. చూడండి, ప్రతి నెలకు ఒక డ్రామా నేర్పిస్తుంటాం. డ్రామాస్ వేయడం నేర్పిస్తుంటాం. తర్వాత వీళ్ళు వ్యవసాయానికి వెళ్తారా? వ్యవసాయానికి వెళ్ళినప్పుడు అందరు గ్రూప్‌గా వెళ్తారు. అక్కడే ఇది వైకుంఠపాళి, అష్టాచమ్మ ఇవన్నీ ఆడుతుంటారు. తర్వాత ఆవులతోటి తిరుగుతారు. ఒకటేంటంటే చాలా మంది మీరు చూడండి, ఆటిజం అని ఈ మధ్య ప్రాబ్లం వస్తుంది. ఆటిజం అంటే చిన్న వయసులోనే వాళ్ళ లోపల వాళ్ళే ఊహించుకొని బతుకుతుంటారు. బయట వాళ్ళతో సంబంధం ఉండదు. అమెరికాలో అవుట్ ఆఫ్ 10 persons 1% ఉంటుందంట, 10 పర్సన్స్. ఇది భారతదేశంలో కూడా వచ్చింది. ఎందుకంటే ఈ న్యాచురల్ లివింగ్ పోయింది. వీళ్ళు ఈత కొడతారు. ఆ అబ్బాయి ఎంత దూరమైనా ఈదుతాడు. అక్కడ సైడ్ అబ్బాయి ఇంత శ్లోకాలు చెప్పాడు. ఈత కొడతారు, ఆవులతోటి తిరుగుతారు, గురుకులంలో డ్రామాస్ వేస్తుంటారు. తర్వాత ఇంకా వీళ్ళకున్నంత ఫ్రీడమ్ బయట వాళ్ళకి లేదండి. దీంతో పాటు చదువులు ఉంటాయి. ప్లస్ ప్రాక్టికల్గా వీళ్ళు ఏదైనా రేపొద్దున ఏదైనా ఒడిదుడుకులు వస్తాయి వీళ్ళ లైఫ్లో, వీళ్ళకు చిన్నప్పటి నుంచి ఆ ట్రైనింగ్ లభిస్తుంది. ఎందుకంటే వీళ్ళు మొబైల్లోనే వీళ్ళ జీవితం పెరగట్లేదు. వీళ్ళ జీవితం రియాలిటీ, వీళ్ళ పేరెంట్స్ ఎలా కష్టపడుతున్నారు. ఎందుకంటే పేరెంట్ కష్టం కూడా పిల్లలు చూస్తేనే ఓహో ఇంత కష్టపడుతున్నారా అని. కానీ ఇప్పుడు ఏంటంటే పెద్దవాళ్ళ కష్టం పిల్లలకేం తెలియట్లేదు. సో ఆ ఏటీఎంలో కార్డు పెడితే డబ్బులు వచ్చేస్తాయిలే, ఫోన్ పే చేస్తే డబ్బులు వచ్చేస్తాయిలే అనుకుంటున్నారు. సో పెద్దవాళ్ళ కష్టం కూడా పిల్లలకి ఇక్కడ కనిపిస్తుంది. అందుకే వీళ్ళకి చిన్నప్పుడే బాధ్యత అర్థమైపోతుంది.
సో ఇలా సొసైటీలో ఉన్నతంగా ఎదగడానికి
ఉన్నతంగా ఎదగడానికి అంటే ఫస్ట్ థింగ్ అతని పర్సనల్ లైఫ్ హ్యాపీగా ఉంటుంది. ఇక్కడ ఫ్యామిలీ లైఫ్ హ్యాపీగా ఉంటుంది, అండర్స్టాండింగ్ ఉంటారు. మళ్ళీ వీళ్ళు పెద్దగా అయిన తర్వాత వీళ్ళ పెద్దలే చూసి వీళ్ళకు మ్యారేజెస్ సెటిల్ చేస్తారు కాబట్టి ఒకరి అండర్లో ఉన్నంత వరకు ఎవరైనా హ్యాపీగానే ఉంటారు అనమాట. సో వీళ్ళు ఇలా చూస్తున్నాను కదా ఇప్పుడు గత 5 సంవత్సరాల నుంచి ఎప్పుడు హ్యాపీగా ఉంటారండి. మీరు పర్సనల్గా ఇప్పుడు నేను
అప్పట్లో పిల్లలు కూడా ఇలాగే ఉండేవాళ్ళు కదా, అప్పట్లో ఏమి ఉండేది?
చూడండి, చెట్టు కింద వెళ్ళేవా, చెట్టు కింద కూర్చుంటారు అందరూ, ఏదో ఒకటి ఆటలు ఆడుకుంటారు. ఈవెన్ కృష్ణుని మీరు చూడండి, వెన్న తింటాడు, దొంగతనం చేస్తుంటారు, కొండలలో తిరుగుతుంటారు, ఆవులతో వెళ్తారు, గేమ్స్ ఆడుకుంటారు. అప్పుడు కూడా ఎన్నో 64 గేమ్స్ ఉన్నాయండి. క్రీడా అని ఒక పుస్తకం ఉంది, శ్రీకృష్ణుడి కాలంలో ఉన్న గేమ్స్ 64 ఉన్నాయి. ఆ బుక్స్ మేము పిల్లలకి ఇస్తుంటాం కదా, వాళ్ళ గేమ్స్ అన్ని కూడా ఆడొచ్చు. ఇవన్నీ ఉన్నాయండి. పూర్వం ఉన్నన్ని గేమ్స్ ఇప్పుడు అంటే అవన్నీ న్యాచురల్ అండి. అంటే ఫిజికల్గా మెంటల్గా గ్రో అవుతారు. ఇప్పుడు ఓన్లీ ఏదో పబ్జి గేమ్స్ ఇట్లాంటివి ఉన్నాయి చూపిస్తున్నారు కదా, ఇలాంటివి అలవాటు అవుతున్నాయి.
Thank you అండి. సో చూస్తున్నారు కదా, ఏది ఉన్నా సరే ఈ విద్యా విధానం కూడా ఎవరైతే ఇలాంటి చిన్నపిల్లలు ఉన్నారో వాళ్ళ ఫ్యూచర్లో బాగా ఎదగడానికి, అదేవిధంగా సొసైటీలో తమను తాము ఒక ఉన్నతమైనటువంటి, అంటే వాళ్ళు హ్యాపీగా జీవించడానికి ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి పిల్లలు కూడా చాలా వరకు ఎంత ఎర్లీ మార్నింగ్ 3 o'clockకి లేచి మళ్ళీ 8 o'clock వరకు కూడా వీళ్ళు నిత్యం ఏదో ఒక పనిలో ఉంటారు, చాలా ఆడుతూ పాడుతూ. అప్పుడు శ్రీకృష్ణుడు ఎలా అయితే ఆడుతూ పాడుతూ అల్లరి కన్నయ్యగా అందరి ముందు తిరిగేవాడు, వీళ్ళు కూడా అదే విధంగా వీళ్ళకు ఉండేటటువంటి నాలెడ్జ్ ఒకవైపు, అదేవిధంగా వీళ్ళ ఫ్రీడమ్ కూడా హరించకుండా ఎంత హ్యాపీగా ఇక్కడ ఉంటారని కూడా తెలుస్తుంది మనకి.